హాయ్ అండి, hello, welcome back to Pushpa Dream Kitchen. చాలామంది అయితే వీటిని గోరుచిక్కుడుకాయలు అంటారు కదా, మేమైతే వీటిని మట్టికాయని చోళకాయని అయితే అంటాము. ఇందులో అయితే నేను అలసందలు వేసి చేశాను. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ఈరోజైతే మనము మట్టికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే అలసందలు నానబెట్టేసుకోవాలి. ఒక చిన్న కప్పు నిండా అలసందలు తీసుకొని నానబెట్టేసుకోవాలి. మీరు మార్నింగ్ టిఫిన్ చేసే పాటు అయితే నైట్ నానబెట్టేయండి, లేదు నైట్ డిన్నర్కి అనుకుంటే మార్నింగ్ నానబెట్టినా కూడా సరిపోతుంది. ఎలా అయినా సరే మనకి అలసందలు అయితే నానుతాయి. తర్వాత మట్టికాయలన్నీ ఒలిచేసి ఒక గిన్నెలో వేసేసుకొని మనం ముందుగా నానబెట్టేసుకున్న అలసందలు కూడా ఇందులోనే యాడ్ చేసేసి పసుపు, కల్లుప్పు, వాటర్ అయితే one and half glass water వేసి ఉడికించుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఆనియన్ అన్నీ వేసి ఆనియన్ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇది చపాతీ, రోటీ, రైస్ ఏ దానికైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి టమాటాని. మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. కలిపేసుకొని మనకి దీనికి టమాటా ఎంత మగ్గితే అంత బాగుంటుంది ఈ ఫ్రైకి అయితే. తర్వాత ఇందులో మనము ముందుగా ఉడికించి పెట్టేసుకున్న మట్టికాయ అలసందలు ఇందులో యాడ్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ కల్లుప్పు వేసి ఉడికించాం కాబట్టి ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. పసుపు కూడా అంతే, ఆల్రెడీ మనము వేసి ఉడికించాం కాబట్టి కొద్దిగా పసుపు వేసేసుకొని కారం చిల్ కారం అయితే వన్ స్పూన్ వేసుకొని గరం మసాలా, ధనియా పౌడరు అన్నీ వేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి అన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. మరొకసారి అన్నీ కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలానే మగ్గనివ్వాలి. అంతే, మట్టికాయ ఫ్రై రెడీ. మన ఛానల్ని